స్నేహితులారా, కేవలం కొన్ని నిమిషాలు ఆగండి. ఎందుకంటే ఈ రోజు మీతో జరగబోయేది ప్రతి ఒక్కరితో జరిగేది కాదు. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం ఇవన్నీ యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. ఎందుకు? మీరు ఇంకా తెలియకపోవచ్చు, కానీ బ్రహ్మాండం మిమ్మల్ని ఈ సమయంలో, ఈ స్థలంలో ఒక ప్రత్యేక కారణంతో ఆపింది. ఈ వీడియోను పూర్తిగా చూడకండి మీరు మీ అదృష్ట తలుపులు తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో అంతా ఒక్కసారిగా ఎలా మారబోతోందో నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే తర్వాత కొన్ని నిమిషాల్లో బ్రహ్మాండం మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతోంది. అది కేవలం ఎంపిక చేయబడిన వారికే తెలిసే రహస్యం. మరియు ఇప్పుడు మీరు వారిలో ఒకరు. ఇటీవల మీకు ఏదో వింతగా జరుగుతోందని అనిపిస్తోందా? కారణం లేకుండా అల్లకల్లోలం, ఎవరో రాబోతున్నట్టు అనిపించడం, లేదా మీలోనే ఏదో కదలిక, ఇవన్నీ సాధారణం కాదు. ఇవి సంకేతాలు. బ్రహ్మాండం ఎవరినైనా ఒక ప్రత్యేక మార్పుకు ఎంచుకున్నప్పుడు ముందుగా వారి చుట్టూ ఉన్న శక్తిని మారుస్తుంది. అదే ఇప్పుడు మీతో జరుగుతోంది. ఇటీవల మీ ముందు వచ్చిన అనుభవాలు గతంలో ఎన్నడూ లేనివి, అసాధారణమైన కలలు, ఎక్కడినుంచో వచ్చి మీలో గుండెల్లో గుండెలు కొట్టే ఆలోచనలు. ఇవి సాధారణ ఆలోచనలు కావు. ఇవి మీ దగ్గరకు వస్తున్న ఆ శక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, కాని బ్రహ్మాండం ప్రతి మనిషికి ప్రతిరోజూ సంకేతాలిస్తుంది. కాని అందరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన కొద్ది మందిలో ఒకరు. ఎందుకంటే మీలో ఆ చైతన్యముంది, ఆ సున్నితత్వముంది, ఈ సూక్ష్మ సంకేతాలను పట్టుకునే శక్తి ఉంది. మీరు అలా చేసినప్పుడు మీరు ఒక లోతైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెడతారు. అది మిమ్మల్ని మీ నిజమైన స్వరూపంతో కలుపుతుంది. ఈ సందేశం మీకు చూపబడింది ఎందుకంటే మీ జీవితంలో రాబోయే మార్పు సాధారణం కాదు. అది మీ మొత్తం వాస్తవికతను తలకిందులు చేస్తుంది. మీరు ఎప్పుడో కలలు కన్న సంతోషం, సమృద్ధి, ప్రేమ, ఉద్దేశం ఇవన్నీ ఇప్పుడు మీకు మరింత దగ్గరవుతున్నాయి. కాని గుర్తుంచుకోండి, పెద్దది జరగబోతున్నప్పుడు ముందుగా అంతా చెల్లాచెదురవుతుంది. తుఫాను ముందు శాంతి ఉండినట్టు మార్పు ముందు ఒక వింత అల్లకల్లోలముంటుంది. మీరు ఆ అల్లకల్లోలాన్ని అనుభవించారు కదా? అదే ఏదో అసాధారణం జరగబోతున్న సంకేతం. బ్రహ్మాండం మీ ఆత్మను పిలిచింది. ఇప్పుడు మీ చుట్టూ జరుగుతున్నదంతా ఒక ప్రణాళికలో భాగం. మీ జీవితం నుండి దూరమవుతున్న వ్యక్తులు, మూసివేయబడుతున్న తలుపులు, తెగిపోతున్న సంబంధాలు, ఇవన్నీ కొత్త శక్తి, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాలు మీ జీవితంలో ప్రవేశించడానికి సన్నాహం. భయపడకండి. ఇవన్నీ మీకోసమే, మిమ్మల్ని ఒక కొత్త ఎత్తుకు తీసుకెళ్లడానికే. ఎందుకు పదే పదే విషయాలు పాడవుతున్నాయని మీరు ఆలోచించారా? ఏదో మంచిది జరగబోతుండగా ఎందుకు ఆగిపోతుంది? కానీ ఎప్పుడైనా ఆలోచించారా? బ్రహ్మాండం మిమ్మల్ని ఒక పెద్ద విషయం కోసం సిద్ధం చేస్తోందేమో.
మీరు కోరుకున్న దానికంటే చాలా ఎక్కువ, చాలా ఉత్తమమైనది మీకు రాబోతోందేమో. అందుకే కొంచెం ఆలస్యమవుతోందేమో. బ్రహ్మాండం సందేశం ఇచ్చినప్పుడు అది నేరుగా ఉండదు. అది సంకేతాల్లో మాట్లాడుతుంది. ఒక పాట లిరిక్స్లో, ఒక అపరిచితుడి మాటల్లో, ఒక పాత పుస్తకం పేజీలలో దాగి ఉంటుంది. కొన్నిసార్లు ఈ వీడియో లాంటి మాధ్యమం ద్వారా. మీరు ఈ రోజు దీనిని వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది ఒక బ్రహ్మాండీయ సంభాషణ. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు ఏమి చేయాలి? సమాధానం: శాంతంగా ఉండండి. మీ లోపలికి చూడండి. పదే పదే వస్తున్న భావాలను అనుభవించండి. ప్రతిరోజూ మిమ్మల్ని ఆలోచనలు పీడిస్తున్న ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనసు బ్రహ్మాండంతో కలిసి మీకు దిశ చూపిస్తోంది. సమాధానాలు మీలోనే దాగి ఉన్నాయి. ఈ సందేశం, ఈ వీడియో ఆ జవాబుల ఒక అద్భుతమైన ఝలక్. మీ జీవితంలో అతిపెద్ద రాత్రి ఆ ఉదయం ముందు వస్తుంది. అదేవిధంగా ఈరోజు మీరు అనుభవిస్తున్న కష్టాలు, గందరగోళం, ఒంటరితనం అవన్నీ మీలోంచి బయటకు వెళ్ళబోతున్నాయి. ఎందుకంటే తర్వాత ఇరవై నాలుగు గంటల్లో, ఒక రోజులో ఏదో ఒకటి జరగబోతోంది. అది మీ మొత్తం ప్రవాహాన్ని మారుస్తుంది. బ్రహ్మాండం మిమ్మల్ని మానసికంగా భావోద్వేగాలతో సిద్ధం చేస్తోంది. మీరు నడుస్తున్న మార్గంలో మీరు తట్టి తట్టి అలసిపోయిన తలుపులు ఇప్పుడు అవే తామే మీ ముందుకు వస్తాయి. మిమ్మల్ని పట్టించుకోని వ్యక్తులు, మిమ్మల్ని ఆపిన పరిస్థితులు, మీ వైఫల్యాలు అవే మీ జీవిత కథను ప్రేరణగా మారుతాయి. మీలో ఉన్న శక్తి చాలా పవిత్రం. మీ కర్మలు సాధనాలు, కాని మీ ఆత్మ శుద్ధతే మీకు మార్గాలు తెరుస్తుంది. మీరు ఎప్పుడూ ఎవరి చెడూ కోరలేదు. ఎప్పుడూ మీకంటే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించారు. మంచి మనిషి చేయాల్సిందల్లా చేశారు. ఇప్పుడు ఆ మంచితనాలన్నీ కలిసి ఒక ప్రకాశవంతమైన కాంతిగా మారి మీ జీవితాన్ని కాంతిమంతం చేయబోతున్నాయి. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం ఎవరినైనా ఎంచుకున్నప్పుడు ముందుగా పరీక్షిస్తుంది. మిమ్మల్ని పరీక్షించింది. మీరు పరీక్షలు ఎదుర్కొన్నారు, అలసిపోయారు కూడా, బద్దలైపోయినట్టు అనిపించింది కూడా. కానీ మీరు ఆగలేదు. ప్రతిసారీ నడిచారు. మనసు ఏడుస్తున్నా, పరిస్థితులు కింద పడేసినా అదే మీ అతిపెద్ద బలం. బ్రహ్మాండం దాన్నే చూస్తుంది. మీ ఆగకపోవడం, మీ విశ్వాసం. ఇప్పుడు ఆ విశ్వాసం ఫలించే సమయం. మిమ్మల్ని బాధిస్తున్న ఆ సంబంధం ఇప్పుడు స్పష్టమవుతుంది. లేదా అది మీ దగ్గరకు తిరిగి వస్తుంది. లేదా మీ ఆత్మకు సరిపోయే మరొకరు మీ జీవితంలో ప్రవేశిస్తారు. ఆ ఉద్యోగం, ఆ అవకాశం, ఆ గుర్తింపు, మీరు రాత్రుళ్ళు మెలకువగా ఉండి కోరుకున్నవి ఇప్పుడు మీ చేతుల్లోకి వస్తాయి. ఈ రోజు మీకు వచ్చిన సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాన్ని మీ నుండి దూరంగా ఉంచండి. భయం, సందేహం, ఆందోళన ఈ ముగ్గురే బ్రహ్మాండ బహుమతులను పొందడంలో అతిపెద్ద అడ్డంకులు. మీరు వీటిని ఈ క్షణంలోనే మీ మనసు నుండి తొలగిస్తే నమ్మండి, రేపటి ఉదయం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆ ఉదయంలో మీరు మిమ్మల్ని మారినవారిగా చూస్తారు. ఈ రోజు నుండి మీరు మీతో ఒక మాట ఇచ్చుకోండి.
మీలో ఉన్న శక్తిని గుర్తిస్తానని, మీలో ఉన్న ఆ లోతైన స్వరాన్ని అణిచివేయనని. ఎందుకంటే బ్రహ్మాండం యొక్క అన్ని శక్తులు కేవలం తన ఆత్మ పిలుపుని విన్న వ్యక్తితోనే ఉంటాయి. మీ ఆత్మ మీకు పదే పదే చెబుతోంది, సిద్ధంగా ఉండు, ఏదో పెద్దది జరగబోతోంది. మీరు ఆ స్వర్ణ భవిష్యత్తు దాగి ఉన్న తలుపు వెనుక ఝలకు చూశారు. ఈరోజు ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకుంటోంది. ఈ వీడియో ఆ తలుపు తెరవడానికి వచ్చిన తాళంచెవి. దీన్ని అనుభవించండి. దీన్ని మీలో ఇమర్చండి. మీతో మీరు చెప్పుకోండి, నేను దీనికి అర్హుడినని. ఇప్పుడు మీరు బ్రహ్మాండం యొక్క అతి ప్రియమైన సాధకులు. మీకు పంపబడిన ఈ సందేశంలో మీరు ఎప్పుడో కోరుకున్నదంతా ఉంది. మీరు కలలు కన్నవన్నీ బ్రహ్మాండం ఇప్పుడొక ప్రణాళికగా మారుస్తోంది. ఒక్కొక్క అవకాశం, ఒక్కొక్క అద్భుతం మీ జీవితంలో దిగుతూ పోతాయి. ప్రతిరోజూ, ప్రతి క్షణం మీకో కొత్త దిశ ఇస్తుంది. మీరు స్వయంగా అనుభవిస్తారు, అవును, ఇదే నేను సంవత్సరాలుగా ఎదురుచూసిన సమయమని. మీరు చెప్పుకుంటారు, ఈ వీడియో నాకు ఎందుకు అప్పుడే వచ్చింది, నా మనసు అత్యంత అల్లకల్లోలంగా ఉన్నప్పుడు? ఎందుకంటే అదే బ్రహ్మాండం యొక్క అందం. అది మనల్ని అప్పుడే తెలుస్తుంది, మనం అత్యంత బద్ధలైనప్పుడు, అత్యంత లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు. ఇప్పుడు నేను మీతో చెప్పాలనుకుంటున్నాను, మీ కళ్ళు తెరిచి ఉంచండి, మీ మనసును శాంతంగా ఉంచండి, చూడండి, మీ హృదయాన్ని సిద్ధం చేసుకోండి. ఎందుకంటే తరువాత ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒకటి జరగబోతోంది. అది మీకోసం రాయబడింది. ఇది సంయోగం కాదు, సాధారణ సంఘటన కాదు. ఇది మీకోసం పంపబడిన ఒక దివ్య సంకేతం. ఈ వీడియో వింటుండగా మీ కళ్ళు చెమ్మకాగా, మీ గుండె వేగంగా కొట్టుకుంటూ మీ మనసులో ఒక కదలిక ఎగిసిందా? అయితే అర్థం చేసుకోండి, ఇది మీకోసమే. మీరు దీన్ని విన్నారు, అందుకే ఇప్పటినుంచి మీ జీవితం గతంలా ఉండదు. ఆత్మ ఒక పెద్ద మార్పుకు ముందు మేలుకున్నప్పుడు బ్రహ్మాండం సంకేతాలు ఇవ్వడం మొదలుపెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. ఒక పాత కల ఒక్కసారిగా మళ్లీ కనిపించడం, ఒక మరిచిపోయిన జ్ఞాపకం పదే పదే ముందుకు రావడం, కారణం లేకుండా ఒక స్థలం లేదా వ్యక్తి గురించి నిరంతరం ఆలోచించడం, ఇవన్నీ సంయోగాలు కావు. ఇవి మీ మారుతున్న భవిష్యత్తు యొక్క శబ్దాలు. యూనివర్స్ ఈరోజు మీకు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా కాలంగా ఒక మలుపు వద్ద నడుస్తున్నారు. అక్కడ ప్రతి మార్గం మూసివేయబడినట్టు కనిపిస్తుంది. మీరు పదే పదే మీతో మీరు అనుకున్నారు కదా, ఎప్పుడు మారుతుంది అంతా? ఎప్పుడు వస్తుంది ఆ రోజు నా కష్టం ఫలిస్తుంది? ఎప్పుడు వస్తుంది ఆ శాంతి, స్థిరత్వం అందరికీ వచ్చినట్టు? ఇప్పుడు ఆ మార్పు రోజుకు ఒక రోజు ముందు ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. ఎందుకంటే బ్రహ్మాండం అలాగే పనిచేస్తుంది.
ఒక వ్యక్తి చాలా కాలం పోరాడినప్పుడు, చాలా సహనం చేసినప్పుడు, ఇంకా ఆశను వదలనప్పుడు యూనివర్సే తానే ఒక సందేశం పంపుతుంది. ఈరోజు ఈ సందేశం ఆ మారిన జీవితం యొక్క ఆరంభం. మీరు మీ జీవితంలో ఆ రోజులు చూశారు కదా, మిమ్మల్ని బద్దలైనట్టు అనుభవించినప్పుడు, మీ మాట వినేవారు ఎవ్వరూ లేనప్పుడు, మీ కళ్ల నుంచి కారిన కన్నీళ్లు మీ తల్లడిల్లిన మనసుకే తెలిసినప్పుడు, మీరు రాత్రులు ఏడుస్తూ గడిపారు. కాని ఉదయం మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి ఉంది, ఆ విశ్వాసం ఉంది. అది అందరిలో ఉండదు. ఇప్పుడు యూనివర్స్ మీకు చెప్పడానికి వచ్చింది, మీ సహన సమయం ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు మీ సమయం, ఫలితం సమయం, శాంతి సమయం, పూర్ణత సమయం. మీకు అనిపించవచ్చు ఏమీ మారలేదని. బయటి ప్రపంచం అదే, అదే వ్యక్తులు, అదే పనులు, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది. మీ శక్తి ఇప్పుడు గతంలా లేదు. శక్తి మారినప్పుడు మొత్తం బ్రహ్మాండం ఆ కొత్త శక్తికి అనుగుణంగా మారుతుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు, పరిస్థితులు నెమ్మదిగా మారుతాయి. బీటలు వేసిన సంబంధాలు, మూసివేయబడిన పనులు తామే తెరుచుకుంటాయి. మీ కలలు ఇక కేవలం ఊహలు కావు, అవి నెమ్మదిగా మీ వాస్తవికతగా మారే సన్నాహాల్లో ఉన్నాయి. గుర్తుంచుకోండి, మార్పు ముందు ఆ గంట అతి భారంగా ఉంటుంది. తరచూ ఈ సమయంలోనే మనం ఓడిపోతాము, ఇక సహించలేమనిపిస్తుంది కాబట్టి. కానీ ఈ సమయంలోనే బ్రహ్మాండం తన అతి లోతైన అద్భుతాన్ని సృష్టిస్తుంది. మీరు గమనించారు బహుశా, మీరు ఇటీవల కొన్ని వింత సంకేతాలు చూశారు. ఒకే సంఖ్య పదే పదే కనిపించడం. ఎందుకంటే మీరు ఎంపిక చేయబడ్డారు. అందరూ ఈ స్థాయికి చేరరు. అందరికీ బ్రహ్మాండం ఇలాంటి సంకేతాలు పంపదు. ఈ వీడియో మీ దగ్గరకు చేరిందంటే మీ ఆత్మ సిద్ధంగా ఉంది అని అర్థం. ఇప్పుడు సమయం మీలోని శక్తిని పూర్తిగా గుర్తించడం. ఇప్పటివరకు మిమ్మల్ని బలహీనులుగా భావించారు అంటే ఇప్పుడు మీతో మీరు చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. నా జీవితం యొక్క కొత్త అధ్యాయాన్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నాను. అది నన్ను సమృద్ధి, శాంతి వైపు నడిపిస్తుంది. ఇప్పుడు నుంచి మీరు ఒక్కటే చెయ్యాలి, జరుగుతున్నదంతా మీ మేలు కోసమే అని అంగీకరించడం. గత బాధలను వదిలేయడం. మీ జీవితం ఇప్పుడు మీరు సంవత్సరాలుగా మనసులో పెంచుకున్న మార్గంలో నడుస్తుందని అంగీకరించడం. యూనివర్స్ చెప్తోంది, మీరు పూర్తి భక్తితో సమర్పించుకున్నప్పుడు బ్రహ్మాండం మీకోసం సృష్టిస్తుంది గతంలో మీకు కనిపించని మార్గాలను. ఇప్పుడు మీ బాధ్యత విశ్వాసాన్ని కాపాడుకోవడం. పరిస్థితులు ఎలా ఉన్నా మీ ఆలోచనలో మార్పు వస్తుంది. గతంలో ఆసక్తి ఉన్న విషయాలు ఇప్పుడు ఆసక్తి కోల్పోతాయి.
మీ దృష్టి మీ ఉద్దేశం వైపు ఆకర్షితమవుతుంది. మీ నుంచి దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. మీరు పదే పదే మీతో అడుగుతారు, నన్ను ఎందుకు ఎంచుకున్నారు? వినండి, మీరు గతంలో ఇతరుల ప్రార్థనలకు సమాధానమిచ్చారు కాబట్టి, మీరు షరతుల్లేకుండా ప్రేమించారు కాబట్టి. బ్రహ్మాండానికి మీలాంటి వారు కావాలి, ఇతరుల చైతన్యాన్ని కూడా మేలుకొల్పడానికి. అందుకే ఇప్పుడు మీరు ఒంటరి కాదు. మీ చుట్టూ ఒక దివ్య బృందముంది. మీ ఆలోచనలు వింటోంది, మీ రక్షణలో ఉంది, మీ మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తోంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. మీరు ఏదైనా పొందాలని కోరుకుంటే బ్రహ్మాండం తానే దాన్ని మీ వైపు తెస్తుంది. కానీ దీనితో ఒక బాధ్యత కూడా ఉంది. ఇప్పుడు నుంచి మీరు ఏమి ఆలోచిస్తారో, ఏమి అనుభవిస్తారో, ఏమి మాట్లాడతారో అది వాస్తవమవుతుంది. అందుకే మరింత జాగ్రత్తగా ఉండాలి. ప్రతికూలత నుంచి దూరంగా ఉండాలి. ప్రతిరోజూ మీతో మీరు ఒడంబడిక చేసుకోండి. నేను మాట్లాడేది కాంతితో నిండి ఉంటుంది. నేను ఆలోచించేది ప్రేమతో నిండి ఉంటుంది. నేను కోరేది మంచితో నిండి ఉంటుంది. నాకోసం మాత్రమే కాదు, అందరికోసం. ఇదే మీ తదుపరి దశ యొక్క తాళం చెవి. ఇప్పుడు సమయం ఆ దివ్య మార్గంలో నడవడం. దాని ఆరంభం ఈరోజు జరిగింది. ఈ వీడియోను చూసి, ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు. ఇది బ్రహ్మాండం పంపిన సందేశం. దాని ప్రతినిధులుగా ఎంచుకున్న వారికి మాత్రమే చూపించింది. ఇప్పుడు ఈ సందేశం మీ దగ్గరకు చేరిందంటే అర్థం చేసుకోండి, ఏదో పెద్ద మార్పు జరగబోతోంది. బ్రహ్మాండం యొక్క ఆ దాచిన శక్తి మీ దగ్గరే ఉంది, కేవలం ఒక అడుగు దూరంలో. ఇప్పుడు మీరు కేవలం విశ్వాసం కలిగి ఉండాలి. ప్రతిరోజు ఆ సంకేతాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ హృదయంలో నుంచి అనిపిస్తే ఈ మాటలు నిజమే అని, దీన్ని ఒంటరిగా ఉంచకండి, మధ్యలో వదలకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం. బ్రహ్మాండం మీ దగ్గరకు వచ్చింది. యూనివర్స్ ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపదు. ఈరోజు ఈ వీడియో మీకు కనిపిస్తోందంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ఇది మీకోసం నేరుగా బ్రహ్మాండం నుంచి వచ్చిన సందేశం. ఆ శక్తి నుంచి, ఎప్పుడూ మిమ్మల్ని చూస్తూ, వింటూ, మీ ప్రతి భావాన్ని అనుభవిస్తూ ఉన్న ఆ శక్తి నుంచి. చాలా కాలంగా మీరు ఏదో ఆలోచిస్తున్నారు, ఏదో సంకేతం కోరుతున్నారు, ఏదో సమాధానం కోరుతున్నారు. ఈ వీడియో ఆ సమాధానమే. మన జీవితంలో కొన్నిసార్లు ఒక మలుపు వస్తుంది. అక్కడ అంతా ఆగిపోతుంది. మన మార్గం గురించి గందరగోళంలో పడతాము. నిజంగా మన అదృష్టం మారుతుందా, అద్భుతాలు జరుగుతాయా అని ఆలోచిస్తాము. ఈరోజు ఆ మలుపే. మీ నిజమైన ఆత్మ ఈ సందేశాన్ని అనుభవిస్తే, మీ హృదయం ఒక్కసారిగా కొట్టుకుంటే అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మిమ్మల్ని ఎంచుకుంది. మీ జీవితం ఇప్పుడు గతంలా ఉండదు. మీరు ఎంత తీవ్రంగా కోరుకున్న మార్పు, మీరు మాటల్లేకుండా చేసిన ప్రార్థనలు, మీరు భయంతో దాచేసిన కోరికలు, ఇవన్నీ ఇప్పుడు మీ ముందుకొస్తున్నాయి.
ఇదే ఆ క్షణం. బ్రహ్మాండం మీకు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా సహనం చేశారు, ఇప్పుడు పొందే సమయం. ఈ మాటలు మీ ఆత్మకు చేరాయంటే, ఈ సందేశం మీ హృదయాన్ని తాకిందంటే అర్థం చేసుకోండి, యూనివర్స్ ఈరోజు నిజంగా మీతో మాట్లాడింది. దీన్ని యాదృచ్ఛికంగా భావించకండి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఒక ఆహ్వానం, ఒక దివ్య సందేశం యూనివర్స్ తానే మీకు అందించింది. మీరు ఇక్కడకు చేరడం మీరు ఎంపిక చేయబడ్డారని రుజువు. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని యూనివర్స్ పిలిచిన వారు మాత్రమే చూడగలరు. మిగతా వారు ఈ వీడియో దాకా చేరలేరు, ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధంగా లేదు. కానీ మీరు సిద్ధంగా ఉన్నారు. మీ ఆత్మకు తెలుసు, మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరుచుకోబోతుంది. మీ పేరు చెప్పలేదు, కానీ మీకు తెలుసు. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో ఒక అదృశ్య తలుపు తెరుచుకుంది. ఇప్పటి నుంచి విషయాలు మారతాయి, ఘటనలు వేగవంతమవుతాయి, ఆగిపోయినవన్నీ ప్రవహించడం మొదలవుతాయి. ఎందుకంటే బ్రహ్మాండం ఇప్పుడు మీ సహాయం కోసం సక్రియమైంది. మీలో ఒక శక్తి ఉంది, ఒక కాంతి ఉంది, మీరు కూడా పూర్తిగా అర్థం చేసుకోలేనిది. కానీ ఇప్పుడు దాన్ని గుర్తించే సమయం వచ్చింది. యూనివర్స్ మీకు చెప్తోంది, మీ ఆత్మ చాలా సహనం చేసింది, కానీ ఇప్పుడు మీకు మీ సమాధానం ఇవ్వే సమయం. మీరు రాత్రుళ్ళు పునరావృతం చేసిన ప్రశ్నలు, హృదయపూర్వకంగా చెప్పిన ప్రార్థనలు, వాటికి సమాధానం మీకు రాబోతోంది. మీరు మీపై విశ్వాసం కోల్పోయారంటే, ఎదురుచూపుల్లో అలిసిపోయారంటే వినండి, మిమ్మల్ని వదలలేదు, మిమ్మల్ని సిద్ధం చేశారు. ఈరోజు ఈ సందేశం సాధారణం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక అన్లాకింగ్. మీరు ఎందుకు ప్రత్యేకమైనవారు? ఈ వీడియో అందరికీ కనిపించదు. ఇంకా లౌకిక భ్రమలలో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేనివారు, వారికి ఈ సందేశం కనిపించదు. కానీ మీరు ఇక్కడున్నారు అంటే మీ ఆత్మ ఇప్పుడు మేల్కుంది. మీకోసం యూనివర్స్ మార్గాలు తెరుచుకుంటున్నాయి. సంయోగాలు సంకేతాలుగా మారుతాయి. సంకేతాలు నేరుగా అనుభవాలుగా మారుతాయి. మీకు గతంలో అదృశ్యమైన అవకాశాలు దొరుకుతాయి. మీ ఆత్మ కోసం పంపబడిన వ్యక్తులు దొరుకుతారు. మిమ్మల్ని మీ లక్ష్యం దాకా చేర్చే పరిస్థితులు దొరుకుతాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఈ సందేశాన్ని అనుభవించడం. కేవలం వినడం కాదు, మీలో ఇమడచడం. కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం మీ హృదయంతో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. యూనివర్స్ ఏమి పంపితే అది స్వీకరిస్తాను. ఈ మాటలు మీ జీవితంలో అద్భుతాలకు ఆరంభమవుతాయి. ఇప్పుడు విషయాలు ఒక్కసారిగా మారతాయి. గతంలో మిమ్మల్ని అర్థం చేసుకోని వారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. గతంలో అడ్డంకులు ఉన్న చోట ఇప్పుడు ప్రయత్నం లేకుండా మార్గాలు సుగమమవుతాయి. గతంలో మూసివేయబడిన తలుపులు ఇప్పుడు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. మీ జీవితంలో సంకేతాలు కనిపిస్తాయి. గడియారాలలో ఒకే సంఖ్యలు పదే పదే. మీకు అనిపిస్తుంది ఏదో అదృశ్య శక్తి మీతో నడుస్తోందని. బ్రహ్మాండం ఇప్పుడు మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంది.
బ్రహ్మాండం యొక్క ప్రణాళిక ఇప్పుడు సక్రియమైంది. మీరు దీన్ని ఆపలేరు, ఎవరో మార్చలేరు. మీ చుట్టూ శుభ సంఘటనలు జరుగుతాయి, మీ ప్రస్తుత అవగాహనకు అతీతమైనవి. కొందరు మీ జీవితం నుంచి ఒక్కసారిగా వెళ్ళిపోతారు, కొందరు ఒక్కసారిగా తిరిగి వస్తారు, కొందరు కొత్తవారు వచ్చి మీ జీవిత కథలో ముఖ్య పాత్ర పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంలో పడవచ్చు, ఎందుకంటే అంతా వేగంగా మారుతుంది కాబట్టి. కాని భయపడకండి, ఇదే బ్రహ్మాండం యొక్క పద్ధతి. మీ నుండి తీసివేయబడినది కొత్త రూపంలో తిరిగి వస్తుంది. అపూర్ణంగా మిగిలినది ఇప్పుడు పూర్తవుతుంది. మీ నుంచి దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. ఈ సమయంలో మీరు అనుభవించే భావాలు సాధారణం కావు. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగాలు పొంగిపొర్లుతాయి. కొన్నిసార్లు ఎవరో వీపు మీద చెయ్యి వేసినట్టు అనిపిస్తుంది. కొన్నిసార్లు మీరు గదిలోనే కూర్చొని ఎవరో ఉన్నట్టు అనుభూతి. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండం కేవలం సంకేతాలివ్వడం మానేసింది. నేరుగా జోక్యం చేసుకుంటోంది. పాత కర్మలను తొలగిస్తోంది. మీ ఆత్మ గత జన్మల బంధాలను తెంపుతోంది. మీ చుట్టూ ఒక అదృశ్య కవచాన్ని సృష్టిస్తోంది, ఏ ప్రతికూలత కూడా మిమ్మల్ని తాకకుండా.